మెదక్ బడిబాట కార్యక్రమం టెన్ కే రిలే వాకింగ్ బుధవారం మంబోజీపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నుండి హౌజులపల్లి ప్రాథమికోన్నత పాఠశాల వరకు టెన్ కిలోమీటర్స్ రిలే వాక్ నిర్వహణ జిల్లా కలెక్టర్ రాహురాజ్ అదనపు కలెక్టర్ నగేష్ ఏఎస్పీ మహేందర్ జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి ఇతర శాఖల జిల్లా అధికారులు ఉపాధ్యాయులు పీడీలు పీఈటీలు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ యంత్రాంగం పోలీసు యంత్రాంగం పాల్గొన్నారు పోతున్నటువంటి మన మెదక్ జిల్లా మరి మన కలెక్టర్ గారు ఒక ఇన్నోవేటివ్ కలెక్టర్ అని నేను ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను మరి వారి ఆధ్వర్యంలో చదువు లేని పిల్లలు చదువు లేని పిల్లలు

Tandi Sai. ప్రభుత్వ పాఠశాలకు ప్రభుత్వ పాఠశాలకు స్టార్ట్ అయితే మరి దాన్ని ఉద్దేశించుకొని బడి పాట ప్రోగ్రామ్ ప్రభుత్వం పెద్ద చేతున్న ప్రతిష్టాత్మకంగా ఈ బడి పాట ప్రోగ్రాం మొత్తం ఈ మంత్ మొత్తం కూడా చేయడం జరుగుతుంది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎంత సదుపాయాలు మనం ప్రొవైడ్ చేస్తామన్నాం అది ప్రజలకంతా తెలియజేయడం అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా అంటే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆ ప్రతి టీచర్ కూడా ప్రతి ఇంటింటికి తిరిగి డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరైతే ఇంకా అవుట్ ఆఫ్ స్కూల్ పిల్లలు ఉన్నారంటే స్కూల్ కి వెళ్ళని వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి స్కూల్ కి జాయిన్ చేయాలనేసి ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతూ ఉంది సో అది మంత్ మొత్తం కూడా మనకు కంటిన్యూ అవుతూ ఉంటుంది సో ప్రభుత్వ టీచర్లు అందరూ కూడా లేదా వాళ్ళకి అందరు కూడా అవగాహన కల్పించాలనేసి ఆ రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ఆ ధన్యవాదాలు తెలుపుతూ సో మనం ఇప్పుడు టెన్ కే వాక్ అనేసి పెట్టుకోవడం అందరికి పాసిబుల్ కాకపోవచ్చు సో ఎవరికన్నా కొద్దిగా ఇబ్బంది కనిపిస్తూ వాళ్ళు మధ్యలోనే ఆపేయచ్చు ఎందుకంటే మనకి ఆల్రెడీ ఆ మధ్యలో చాలా ప్లేసెస్ లో కూడా ఇంకా కొద్దిమంది మంది స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతూ ఉన్నారు సో రిలే అందుకే పెట్టిన సో చాలా మంది కూడా మనకి మధ్యలో జాయిన్ అవుతారు సో ఎవరికన్నా ఇబ్బంది కనిపిస్తూ కొద్దిసేపు షేప్ వర్క్ చేసి వాళ్ళు ఆపచ్చు సో ఉద్దేశం ఇంపార్టెంట్ సో ఆ ఉద్దేశంలో పార్టిసిపేట్ చేసినందుకు మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంటుంది సో మరొకసారి ఇక్కడికి వచ్చినందరికీ ధన్యవాదాలు చేస్తూ ఈ బడిబాట కార్యక్రమాన్ని సో మనం ఒఫీషియల్గా మన జిల్లాలో ఆల్రెడీ స్టార్ట్ చేస్తాం ఈరోజు ర్యాలీ కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం థ్యాంక్ యూ అందరు కానివ్వండి అక్కడ లోకల్ లెవెల్ పంచాయతీ సెక్రటరీస్ కానివ్వండి లోకల్ ఫీల్డ్ లెవెల్ ఫంక్షన్స్ అందరూ పార్టిసిపేట్ చేస్తారు బట్ ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లు అంతా కూడా ఇంటింటికి తిరిగి అవుట్ ఆఫ్ స్కూల్ ఇలా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా మన ప్రభుత్వ స్కూళ్ళలో ఎన్రోల్మెంట్ చేసి తద్వారా వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ కార్యక్రమం టేకప్ చేస్తాం